అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ లెవెన్. అసలు ఏంటిది? సింపుల్గా చెప్పాలంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి తన డ్యూటీ చేస్తున్నప్పుడు చట్టం అతనికొక షీల్డ్లా, ఒక కవచంలా ఎలా కాపాడుతుందో చెప్పే సెక్షన్ ఇది. సరే, ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఎవరైనా వాళ్ల పై అధికారి చెప్పిన ఆర్డర్ని ఫాలో అవడం, అది ఎప్పుడైనా సరే ఒక క్రైమ్ అవుతుందా? ఆలోచించండి. ఈ ఒక్క ప్రశ్నలోనే మన ఇవాల్టి చర్చ మొత్తం దాగి ఉంది. దానికి మన చట్టం దగ్గర ఒక సమాధానం ఉంది. అది కూడా చాలా ఆశ్చర్యపరిచే సమాధానం. ఆ సమాధానం పేరే సెక్షన్ పదకొండు. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ సెక్షన్ లెవెన్ వెనుకున్న అసలు ఐడియా ఏంటంటే, ఇది కేవలం చట్టపరమైన డ్యూటీ గురించే మాట్లాడుతుంది. మన సొంత ఇష్టాల గురించి, మన అభిప్రాయాల గురించి కాదు. చట్టం దీన్ని ఎలా డిఫైన్ చేస్తుందంటే, ఒక వ్యక్తి చట్టప్రకారం ఒక పని చేయాల్సి వచ్చినప్పుడు ఆ పని చేస్తే అది నేరం కాదు. లేదా పొరపాటున ఇదే చట్టం అని నిజాయితీగా నమ్మి చేసినా సరే అది నేరం కిందికి రాదు. ఇక్కడ నిజాయితీగా నమ్మడం, అదే గుడ్ ఫెయిత్ అనేది చాలా ముఖ్యం. ఇందులో మనం కొన్ని ముఖ్యమైన పదాలు అర్థం చేసుకోవాలి. చట్టం ద్వారా బంధించబడ్డాడు అంటే సింపుల్గా వాళ్ళ డ్యూటీ అది. వాస్తవంలో పొరపాటు అంటే ఫ్యాక్ట్స్ని తప్పుగా అర్థం చేసుకోవడం. కానీ ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది. అదేంటంటే, ఈ ప్రొటెక్షన్ చట్టంలో పొరపాటుకి అస్సలు వర్తించదు. ఈ రెండిటి మధ్య తేడానే మొత్తం కేసుని మార్చేస్తుంది. సరే, ఈ లీగల్ కాన్సెప్ట్ కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. అందుకే దీన్ని ఒక చిన్న ఊరి సంభాషణతో చాలా సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వింటే మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇక్కడ సురేష్ రామయ్యకు చెప్తున్నాడు, రామయ్య, నువ్వు చట్టం చెప్పిన పని చేస్తే అది నేరం కాదు. ఆ పని వల్ల వేరే వాళ్లకేమైనా నష్టం జరిగినా సరే. చూసారా, ఇదే ఈ సెక్షన్ యొక్క అసలు సారాంశం. వెంటనే రామయ్యకు ఒక డౌటొచ్చింది. ఇది మనలో చాలామందికొస్తుంది. అదేంటి అంటే, ఎవరినైనా కొట్టినా కూడా తప్పేమీ కాదా అని అడుగుతున్నాడు. దానికి సురేష్ ఒక పదునైన సమాధానమిచ్చాడు. చట్టం కొట్టమంటే కొట్టాల్సిందే, కాని అది నీ ఇష్టంతో కాదు, చట్టం ఆర్డర్తో. ఆ తేడా ఉంది చూసారా, అదే సెక్షన్ లెవెన్కి ప్రాణం. రైట్, ఇప్పుడు ఈ సెక్షన్ లెవెన్ ఎప్పుడు మనల్ని కాపాడుతుంది, ఎప్పుడు కాపాడదో అనే క్లియర్ రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. అప్పుడు మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇక్కడ చూస్తే మనం ఒక లీగల్ ఆర్డర్ కింద పనిచేసినా లేదా నిజాయితీగా ఫ్యాక్ట్స్ని తప్పుగా అర్థం చేసుకున్నా ప్రొటెక్షన్ ఉంటుంది. ఎలాంటి చెడు ఉద్దేశం ఉండకూడదు. కానీ అయ్యో నాకు చట్టం తెలీదు అని చెప్పినా, లేదా నేనలా అనుకున్నాను అని సొంత ఒపీనియన్తో చేసినా, లేదా పర్సనల్ మోటివ్తో చేసినా అప్పుడు ఎలాంటి ప్రొటెక్షన్ ఉండదు.
సరే, ఈ రూల్స్ని కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఉదాహరణకు ఒక కానిస్టేబుల్ ఒక వారెంట్ చూసి ఒక వ్యక్తిని అరెస్ట్ చేశాడు. కానీ తర్వాత ఆ వారెంట్ చెల్లదని తేలింది. ఇక్కడ కానిస్టేబుల్కి ప్రొటెక్షన్ ఉంటుంది, ఎందుకంటే అతను నిజాయితీగా తన డ్యూటీ చేశాడు. వారెంట్ ఫేక్ అనేది అతనికి తెలియదు. ఇది వాస్తవంలో పొరపాటు. రెవెన్యూ ఆఫీసర్ ట్రాక్టర్ సీజ్ చేసే విషయంలోనూ అంతే. అదే ఇంకోవైపు చూద్దాం. ఒక పోలీస్ ఆఫీసర్ ఎలాంటి ఆర్డర్ లేకుండా ఒక వ్యక్తిని కొట్టి గవర్నమెంట్ మాకు చెప్పింది అంటే కుదరదు, అది పర్సనల్ యాక్షన్ అవుతుంది. లేదా పక్కింటి వాళ్ల గోడ పడగొట్టి చట్టమిలా చేయొచ్చు అని నేననుకున్నాను అని చెప్పడం, ఇది చట్టంలో పొరపాటు. దీనికి చట్టంలో క్షమాపణ లేదు. కాబట్టి వీటికి ప్రొటెక్షన్ ఉండదు. ఓకే, ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్కొచ్చాం. కోర్టులో కేసు గెలవాలా ఓడాలా అని డిసైడ్ చేసేది చాలాసార్లు ఈ యొక్క చిన్న తేడానే. ఆ ప్రశ్న ఏంటంటే, చట్టం క్షమించే ఆ ఒక్క పొరపాటు ఏది? మరి చట్టం అస్సలు క్షమించని పొరపాటు ఏది? దీని జవాబు చాలా ముఖ్యం. ఇదిగోండి, ఇదే సమాధానం. వాస్తవంలో పొరపాటు అంటే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్, ఇది క్షమించబడుతుంది. ఎందుకంటే మనుష్యులు పొరపాట్లు చేయడం సహజం. కానీ చట్టంలో పొరపాటు అంటే మిస్టేక్ ఆఫ్ లా, నాకు చట్టం తెలియదు అని చెప్పడం, ఇది అస్సలు క్షమించబడదు. చాలా కేసుల్లో నిర్దోషిగా బయటపడటానికి శిక్ష అనుభవించటానికి మధ్య ఉన్న గీత ఇదే. సరే, అసలు ఈ సెక్షన్ ఎక్కడినుంచొచ్చింది? మన న్యాయ వ్యవస్థలో దీని స్థానమేంటి? ఆ పెద్ద చిత్రాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఈ భారతీయ న్యాయ సంహిత అంటే BNS సెక్షన్ పదకొండు అనేది కొత్తదేమి కాదు. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీలోని సెక్షన్ డెబ్బై ఆరుకి ఇది ఒక అప్డేటెడ్ వర్షన్ అన్నమాట. రెండింటి ఉద్దేశమూ ఒకటే, కాని కొత్త చట్టంలో భాష కొంచెం క్లియర్గా ఉంది. దుర్వినియోగం కాకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అంతేకాదు, ఈ సెక్షన్కి మన రాజ్యాంగం నుంచి కూడా సపోర్టుంది. మన ఫండమెంటల్ రైట్స్లో article twenty one, article twenty one ఉన్నాయి కదా. న్యాయంగా చట్టప్రకారం నడుచుకున్న వాళ్ళని శిక్షించకూడదు అని చెప్పే ఆ ఆర్టికల్ స్ఫూర్తికి తగ్గట్టుగానే ఈ సెక్షన్ లెవెన్ పనిచేస్తుంది. ఇక ప్రాక్టికల్గా కోర్టుల్లో ఏం జరుగుతుందంటే, పోలీసులు ఈ సెక్షన్ని ఒక డిఫెన్స్గా చాలా తరచుగా వాడుకుంటారు. కానీ కోర్టులు ఊరికే నమ్మవు. వాళ్లు నిజంగా సద్భావంతో అంటే గుడ్ ఫేత్తో పనిచేశారా లేదా అని చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తాయి. సరైన ఆర్డర్ కాపీలు, రికార్డులు చూపించలేకపోతే ఈ డిఫెన్స్ ఫెయిల్ అవుతుంది. అంటే తాము చట్టప్రకారమే పనిచేశామని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ నిందితులపైనే ఉంటుంది. సరే, ఇక ముగింపు దశకు వచ్చేద్దాం. ఈ మొత్తం చర్చ యొక్క సారాంశాన్ని మళ్ళీ ఆ సురేష్ రామయ్య సంభాషణతోనే ముగిస్తే చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
సురేష్ చెప్పిన ఆ చివరి మాట, రామయ్య, చట్టం చెప్పింది చేస్తే చట్టమే నీ కవచం. కాని చట్టం పేరు అడ్డుపెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అదే నీకు శిక్షగా మారుతుంది. ఎంత పవర్ఫుల్ మాట కదా ఇది!
కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, చట్టం అనేది ఒక కవచం, ముసుగు కాదు. సెక్షన్ పదకొండు అనేది నిజాయితీగా డ్యూటీ చేసేవాళ్లకిచ్చే రక్షణ కవచం, అంతేగాని అధికారాన్ని అడ్డుపెట్టుకుని తప్పులు చేసేవాళ్లకు అదొక ముసుగులా పనిచెయ్యదు.